వైపు చూస్తున్నారు ఓటర్స్, బాగుందండి అని చెప్పడం కూడా జరిగింది. అన్ని కూడా రాసినా కూడా నన్ను ఎందుకు గుర్తించలో తెలియలేదు. మరి అదే మాట మీరు ఫస్టే ఇలా రాజేశ్వరి గారికి ఇచ్చేస్తానమ్మా, నువ్వు తగ్గిపోమంటే తగ్గిపోతుంది కదన్నా. నేను ఎన్నోసార్లు 3 సార్లు ప్రశ్నించాను మీరు, కైనా నాకు చెప్పలేదు. మీరు ఈ రకంగా చేయటం కాదు కదన్నయ్య, ఎందుకు నేను ప్రజలను అయితే మోసం చేయలేను కదా. నేను ఇప్పుడు నా సభ్యత్వం నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను, అలాగే 5,000 మంది సభ్యత్వాలు కూడా క్యాన్సిల్ చేసుకోమని చెప్తాను, ఎందుకంటే నాకు భరోసా ఇవ్వలేను. అందుకనేసి మీరే ఇంత ఇలాగ బాధ పెడతారని అనుకోలేదు. సొంత అన్నీలా చూసానండి నాయన్ని. ఎందుకంటే అన్నయ్య అన్నయ్య అని నేను ఒక్కరిదానే అన్నయ్య అన్నయ్య అని పిలిచాను, కానీ అన్నయ్య నాకు ఒక మాట చెప్పి అమ్మ నేను ఉన్నాను రాని ఇప్పటి వరకు కూడా నాకు చెప్పలేదండి. నేను ఒక ఎస్సీమైనా కదా నన్ను అలా తొక్కేశారండి. లోకల్ రాజకీయం అండి. అనుబాబు అన్నవతులు అనుబాబు, తాతకాపు అండి, తాతకాపు తులసిరామ్ చుట్టమండి, తులసిరాము నాదెండ్ల మోహర్ ఎంత. మళ్ళీ తర్వాత వచ్చేసి అంబాజీపేట ఎర్ర నాగబాబు, ఆయన వేలు వచ్చేసరికి కర్రి లక్ష్మణ్, ఈ నలుగురు ఇక్కడ గేమ్ అండి. ఈ గేమ్లో వీళ్ళందరూ కూడా మాజీలు తీసుకెళ్ళి కొనిచ్చుకోండి, నేను ఎవరికి మీ ఇష్టం, నేను కాదనట్లేదు. నన్ను ఎందుకు పాములా లాస్ట్ వరకు వాడుకున్నారు? నా జీవితంతో మీరు ఎందుకు వాడుకున్నారు ఇలాగా? అమలాపురం పార్లమెంట్కి ఎత్త నాగేశ్ అండి, కాకినాడ పార్లమెంట్కి తులసిరాము, పాలకొల్లు పార్లమెంట్కి బన్నీవాసు, వీళ్ళంతా కూడబట్టని వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్లు వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళి టికెట్లు ఇప్పించుకున్నారండి. ఇక్కడ కష్టపడే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు సీట్లు అండి, ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళ కేటర్ అంతా అంటారండి. నేను ఇచ్చుకో, నేను కాదంటే నన్ను ఎందుకు వాడుకున్నారు? ఒక ఎస్సీ మ్యాన్గా నన్ను ఎందుకు వాడుకున్నారు? నన్ను ఎందుకు నా ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేశారు? ఆ రోజే చెప్తే నేను తగ్గిపోతుంది కదా. పిల్లల జీవితాలు పాడైపోయి నా జీవితం పాడు ఎందుకు? ఇప్పటికి 70 లక్షలు ఖర్చు పెట్టి గ్రామాల్లో సేవా కార్యక్రమాలు చేశాను. మీ పేరే కదా, మీ పార్టీనే కదా బలపరుస్తాను నేను. నేను సొంతంగా వాడుకుంటే నా పేరు నేను బలపరుచుకుంది కదా. నేను పార్టీ బాగుండాలి, సిద్ధాంతాలు నచ్చినాయని కదా మీ ఆశయాలతో నేను ముందుకు వచ్చాను. పదే పదే మీతో కూడా నేను అన్నాను, అనే నీ ఆశయాలతో నేను ముందుకు వచ్చానని మీకు హెచ్చరించాను కూడా. నాకు ఎందుకు పిలిచి మీరు చెప్పలేదు? నేను టికెట్ ఇస్తున్నానమ్మా, నేను వేరే వాళ్ళకి ఇస్తున్నాను కలిసి అని కూడా నాకు ఇప్పటి వరకు నియోజకవర్గం వాళ్ళు కూడా చెప్పలేదండి. ఇలా రామ్మా చెయ్యమ్మా అనేసి. ఈ రకంగా నేను ముందుకు తీసుకెళ్తే పార్టీ నన్ను ఎంత అవమానిస్తారండి? ఒక ఎస్సీ మళ్ళీ నన్ను ఇలా తొక్కేస్తారండి.
ఇదండి నేను చెప్పలేదు. నేను జనసేన పార్టీకి నేను సభ్యత్వం క్యాన్సిల్ చేసుకుంటున్నాను. అందరినీ కూడా నేను 5,000 మంది నాకు సభ్యత్వాలను అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని నమస్కారం పెడుతున్నానండి. మీరు నా పార్టీకి నేను పార్టీ నిడుస్తున్నానండి. నేను ఇంకా పార్టీలో ఉండదలుచుకోలేదు. ఇంత అవమానం జరిగిన తర్వాత ఈ పార్టీలో నేను ఉండదలుచుకోలేదండి. ఉంటానండి, పోతానండి. ఎందుకంటే నాకు కండువాలు మార్చుకుని యాసాలు వేయటం నాకు రావండి. ఎందుకంటే నేను నీతికి నిజాయితీకి నిలబడ్డ మహిళనండి. నేను ఏ పార్టీలోకి వెళ్ళను. నేను నోడలుగా ఉండిపోయి నా ప్రజలకి నేను నాకు ఉన్నంతలో నేను సేవా కార్యక్రమాలు చేసుకుంటాను. ఏది ఆపను ప్రజలారా, మీకు నేను ఏది ఆపను. నాకు ఉన్నంతలో నేను నెలకు వచ్చేటట్టు 2-3 కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాను. మీకు ఎవరికి ఆపుతున్నా నా నెంబర్ ఉంది కాబట్టి మీరు ఫోన్ చేసి నాకు అందుబాటులో ఉండండి. నేను నోడలుగా ఉండిపోతాను. కండవాలు మార్చుకుని నేను యాశాలు ఈ పార్టీలో ఉండి కూడా వేరే పార్టీలోకి వెళ్తే, వేరే పార్టీలోకి వెళ్ళినప్పుడు ముందు రోజు టీడీపీలోకి వెళ్ళినా మళ్ళీ టికెట్ ఇచ్చారండి. ఏంటండి ఇది? ఈ నాయకత్వం ఏంటి? ఏమన్నంటే ప్రశ్నించమని అడిగారు కదా, మీ పార్టీ అడిగింది కదా, జనసేన పార్టీని అడిగింది కదా, ప్రశ్నించండి అడగండి అన్నారు. అది ఏం చేశారండి? నాకు ప్రశ్నించారు. 10 రోజులు బట్టి నా పిల్లలు నేను ఇంట్లో కూర్చుని డోర్ వేసుకుని ఉన్నామండి. మమ్మల్ని పలకరించిన వాళ్ళే లేడు. ఎవరు పలకరించారండి? వచ్చి నియోజకవర్గం ప్రజలు పలకరించారు. స్టేట్ నాయకులు ఫోన్ చేశారు. నా ఫోన్ నెంబర్ ఉంది, నాదంతా ఉంది.
Subscribe us and press the bell icon for more interesting updates.